సార్, విజయ్ దేవరకొండ గారి family star మరి రీసెంట్గా రిలీజ్ అయింది. కాస్త మిక్స్డ్ టాక్ అయితే తెచ్చుకోవడం చూస్తున్నాం. అయితే దీనిపై నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, ఈ సినిమాని విమర్శిస్తున్నారు అని చెప్పేసి దిల్ రాజు గారు అండ్ ఈ మూవీ టీం నిన్న కంప్లైంట్ చేయడం చూస్తున్నాం. అంటే దీన్ని ఇంకోసారి విమర్శిస్తే జైలు శిక్ష తప్పదు అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు సార్. అసలు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు దిల్ రాజు గారు కానివ్వండి, విజయ్ దేవరకొండ గారు కానివ్వండి? మరి అంటే ఒక సినిమాని విమర్శించే హక్కు ఎవరికి లేదంటారు?
ఇక్కడ అనేక అంశాలు కాంప్లెక్స్, ఇది సింపుల్గా మనం ఒకవైపు మాట్లాడలేము, బట్ మల్టిపుల్గా దీన్ని ఆలోచించాలి. ఫస్ట్ ఏంటంటే దిల్ రాజు కానీ విజయ్ దేవరకొండ కానీ చాలా తీవ్రంగా వాళ్ళు బాధపడినట్టు కనబడుతుంది ఈ సినిమా విషయంలో. అందుకని దిల్ రాజు ముందు నుంచి కూడా ఇది క్రిటికల్గా ఉంది, అందరూ కూడా క్రిటిక్స్ ముందుగానే దీన్ని నెగటివ్, ఇదేంటంటే రిలీజ్ కాకముందే నెగటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోయింది, సినిమా బాగాలేదంట నెగటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోయింది. సో ఇంకా రిలీజ్ అయిన యూఎస్లో ఫస్ట్ ప్రీమియర్ షో పడగానే అక్కడి నుంచే ఇదైంది. ఇక్కడ రెండు విషయాల్ని అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక సినిమా రాబోతుందంటే లేదా వచ్చి రిలీజ్ అయితే క్రిటిక్స్ వేరు, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు వేరు. ఈ రెండు విషయాల్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఈ సమస్య మనకు అర్థమవుతుంది. నిజానికి ఇప్పుడు మనం మన దాంట్లో రివ్యూ చేసాము, మన దాంట్లో ఏ పాయింట్ బాగుంది, ఏ పాయింట్ బాగాలేదు, ఎందుకు బాగుంది, ఎందుకు బాగాలేదు అనేది చెప్పాము. ఓవరాల్గా మన రేటింగ్ ఏదో ఇచ్చాం. ప్రతి సినిమాకి మనం అలాగే ఇస్తున్నాం. మనం ఎవరి దగ్గర డబ్బులో గిఫ్ట్లో ఏమీ తీసుకోవట్లేదు. మామూలుగా అయితే ఏం చేస్తారంటే సినిమా జర్నలిస్టులకి, ముఖ్యంగా రివ్యూవర్స్కి గిఫ్ట్లు ఇస్తారు. దిల్ రాజు కూడా ఈ సినిమా గిఫ్ట్లు ఇచ్చారు, బ్యాగ్ దాంట్లో ఏవో పెట్టి, టీ కప్పులు అవేవో ఏవో పెట్టి మొత్తానికి అందరికి ఇచ్చారు. సో అలాగా రెండోది ఏంటంటే ప్రతి చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ డిజిటల్ మార్కెటింగ్ ఒక బడ్జెట్ పెట్టుకుంటారు. ఆ బడ్జెట్ పెట్టుకున్నప్పుడు రివ్యూవర్స్ కూడా డబ్బులు కూడా ఇస్తారు. చాలా కొంత ఇంపార్టెంట్ రివ్యూ వాళ్ళకి, కొన్ని వెబ్సైట్ వాళ్ళకి డబ్బులు ప్యాకేజ్ లాగా వాళ్ళకి యాడ్స్ డబ్బులు అన్నీ కల్పిస్తారనమాట. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే 2-3 సార్లు ఈ సినిమా గురించి రాయడం, పాజిటివ్గా మ్యూజిక్ బాగుందని ఇంకోటి రాయడం, తర్వాత రివ్యూ వచ్చినా కూడా కొంత బాగుందని పాజిటివ్గా రాయడం. మామూలుగా అదేదో చెప్తారు, 3 లక్షలు ఇస్తే ఒక స్టార్ ఇవ్వాలనుకుంటే వాడు 2 ఇస్తాడు, లేదా 2.5 ఇస్తాడు, 5 ఇస్తే 3 ఇస్తాడు, అలాగా కూడా కొంతమంది ఉన్నారనేది చెప్తారు. ఏదేమైనా రివ్యూ వాళ్ళని కొద్దిగా మేనేజ్ చేయొచ్చు ప్రొడ్యూసర్లు, ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా వెబ్సైట్లు లేకపోతే ఇవి నడపాలి కాబట్టి వీళ్ళకి ఒక్కొక్క సినిమాకి ఎంత బడ్జెట్ వస్తే ఆ వెబ్సైట్లు కొద్దిగా ఫ్రీగా పనిచేయగలుగుతాయి, డబ్బులు ఉంటాయి కాబట్టి. అందువల్ల ఈ ప్రోగా ఉంటుంది. ఆ మధ్య కూడా ఒక జర్నలిస్ట్ని ఎక్కడికి పోతున్నారు సార్ అంటే, ఫలానా సినిమాకు పోతున్నాను, పోయి అది బాగుందని రాయాలి కదా నేను అని పోతున్నాడు. అంటే అదేం చూడక అంటే పోయి బాగుందని రాయాలని ముందే ఫిక్స్ అయిపోయి వెళ్తున్నాడు, బాగున్నా బాగాలేకపోయినా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వెబ్సైట్కి డబ్బులు ఇస్తారు కాబట్టి అందులో ఈయనకేమైనా ఇస్తారో లేదో తెలియదు కానీ మొత్తానికి వెబ్సైట్కి ఇస్తారు. సో ఇలాగా మేనేజ్ చేస్తారు మామూలుగా. అందువల్ల వీళ్ళకి అంత పెద్ద ఇబ్బంది లేదు. దీంట్లో అందరికి ఇవ్వలేరు కాబట్టి ఇవ్వలేని వాళ్ళు కొంత నెగిటివ్గా కూడా రాస్తారు. ఇది మామూలుగా ఉండేది. అయితే ఈ మధ్య ఏమైపోయిందంటే ఇన్ఫ్లుయెన్సర్లు పెరిగిపోయారు సోషల్ మీడియా. ఇండిపెండెంట్గా వాళ్ళు బ్రహ్మాండంగా కొంతమంది చూస్తే చాలా బాగా రివ్యూలు చెప్తారు, వాళ్ళ మంచి యాక్టింగ్ స్టైల్ ఉంటుంది, బ్రహ్మాండంగా చెప్తారు. వచ్చే దానికి వ్యూస్ చూస్తే ఈ ట్రెడిషనల్గా మనలాంటి వాళ్ళు చెప్పేవాకంటే వాటికి ఎక్కువ వ్యూస్ ఉంటాయి. సో దాని పైగా వాళ్ళు చాలా అర్లీగా పెట్టేస్తారు వాళ్ళు రివ్యూస్. మరి ఎప్పుడు చూస్తారో తెలియదు కానీ చాలా అర్లీగా పెట్టేస్తారు రివ్యూస్. చాలామంది చూడకుండా కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అమెరికా నుంచి సినిమా చూడగానే కొన్ని ఎక్స్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు పెడితే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఈయన పెట్టాడంటే ఇది నిజమేరా అని నమ్మేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. సో వాళ్ళు ఇమీడియట్గా పెట్టేస్తారు. ఫస్ట్ హాఫ్ రాగానే ఫస్ట్ హాఫ్లోనే పెట్టేస్తారు, ఇంటర్వెల్లోనే ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది పెట్టేస్తారు, మళ్ళీ సెకండ్ హాఫ్ ఎలా ఉంది మళ్ళీ పెడతారు. ఇంత ఇది అయిపోయేసరికి ఇప్పుడు ఏమైపోయిందంటే సినిమా ప్రొడ్యూసర్లకి ఒక పెద్ద హెడేక్ అయిపోయింది. అంటే వీళ్ళకి ఇప్పుడు కొంతమందికి నచ్చే విధంగా, మామూలు ఆడియన్స్కి నచ్చే విధంగా వీళ్ళు ఏదో చేస్తారు. కానీ ఈ సినిమాలు చూసే వాళ్ళు ఏంటంటే ఒక రకమైన క్రిటికల్ దృష్టితో చూస్తారు. నేను కూడా క్రిటికల్ దృష్టితో చూస్తా, అంటే స్క్రిప్ట్ ఇలా ఉందా ఇలా ఉందా, ఎంగేజ్ చేస్తుందా. మామూలుగా సినిమా చూసే పద్ధతి ఎలా ఉండాలంటే మాస్ ఆడియన్స్తో కలిసి సినిమా చూడాలి నిజంగా అయితే. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ రియాక్షను ఎలా ఉంది అవన్నీ మనం జడ్జిమెంట్ చేసి ఇవ్వగలం. కానీ వీళ్ళు సపరేట్గా మనలాంటి వాళ్ళకి సినిమా వేస్తారు, ప్రివ్యూ వేస్తారు. మనం పోయి అందరూ కూడా మనలాంటి వాళ్ళే క్రిటికల్గా చూసేవాళ్ళే ఉంటారు. వీళ్ళు ఎవరు పెద్దగా నవ్వరు, స్పందించరు, గమ్మని చూస్తుంటారు, రాసుకుంటారు. ఒక్కోసారి కొంతమంది టార్చ్ పెట్టుకొని కూడా నోట్ చేసుకుంటారు పాయింట్స్. సో ఇది ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. దీనివల్ల కామన్ ఆడియన్స్ వాడు ఫస్ట్ ఏమీ అభిప్రాయం లేకుండా వాడేదో వీళ్ళ పబ్లిసిటీ చూసి ట్రైలర్ చూసి వీళ్ళు సినిమాకి వెళ్తే వాడికి ఒక రకమైన ఒపీనియన్స్, ముందే వీళ్ళ అభిప్రాయాలంతా చూసేసి ఒక మెంటల్గా ఇదేదో బాగాలేదంట, సరే పని లేదు కదా వెళ్దాం అన్నట్టుగా వెళ్ళి అవునరా బాబు వాడు ముందే చెప్పాడు బాగాలేదంట అని చెప్పి, ఇంకోటి ఏమైంది వాళ్ళు రాగానే మనం అంతా మన ఛానల్ అంతా వాళ్ళ ముందు మైకులు పెడతాం, వాడు బాగాలేదంటే ఇంక బీభత్సంగా రెచ్చిపోతారు. సో ఇది ఎఫెక్ట్ ఖచ్చితంగా దిల్ రాజు ఆవేదనలో ఖచ్చితంగా అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళు కోట్లు పెట్టి తీస్తున్నారు. ఆ కోట్లు పెట్టి తీస్తున్నప్పుడు మధ్యలో ఒక బ్యాచ్ ఇలాంటి తయారయ్యి దీన్ని చేస్తున్నారు. దీనివల్ల ఖచ్చితంగా వాళ్ళ బిజినెస్ అయితే ఇబ్బంది పడుతుంది.
మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలనేది దిల్ రాజుకు కూడా ఏమి అర్థం కావట్లే. అందుకనే పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ కంప్లైంట్లో అనురాగ్ పర్వతనేని అనేది మేనేజరు, తర్వాత విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కలిసి ఇచ్చారు. ఇంకోటి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, ప్రత్యేకంగా ఏమన్నా హేట్ పోస్టులు ఉంటాయి కొన్ని, విజయ్ దేవరకొండని తిడుతూ కొన్ని పోస్టులు ఉంటాయి, లేకపోతే దిల్ రాజుని తిడుతూ పోస్టులు ఉంటాయి. అట్లా కాకుండా సినిమా బాగుంది బాగాలేదు అనే దాని మీద వీళ్ళేం కంప్లైంట్ ఇవ్వలేదు. ఇటువంటి ఒక హేట్ పోస్టుల మీదే వీళ్ళు ఇచ్చారు. కాబట్టి ఆ మేరకు ఇవ్వడంలో తప్పు ఉందని నేను అనుకోవట్లేదు. ఎవరైనా నా మీద హేట్ పోస్టులు వరుసగా పెడతా ఉంటే నాకు ఫోన్లు వస్తుంటాయి, ఏంది మీ మీద పెడితే, నేను అప్పుడు కంప్లైంట్ ఇవ్వడంలో తప్పు లేదు. నా మీద విమర్శించవచ్చు, ఇది కానీ బూతులు తిడతా పోస్టులు పెడతా ఉంటే నేను చెప్పింది నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పు, ఎందుకు నచ్చలేదు చెప్పు. కానీ నా పర్సనల్ అటాక్ చేస్తూ బూతులు తిడుతూ పెడితే ఉంటే నేను కంప్లైంట్ ఇస్తాను, ఎవరైనా ఇస్తారు, అది ప్రాథమిక హక్కు.
ఓకే.
అలాగే దిల్ రాజు ఇవ్వడంలో తప్పు ఉందని నేను అనుకోవట్లేదు. ఆయన అందరి మీద ఏమి ఇవ్వలేదు, క్రిటిక్స్ అందరి మీద. ఇప్పుడు మనలాంటి వాళ్ళ మీద ఆయన వెళ్ళి పలానా అతను నా సినిమాకి ఇంతే రేటింగ్ ఇచ్చాడు, బాగాలేదన్నాడు అని చెప్పి ఏమి ఆయన ఇవ్వలేదు. ఎక్కువగా పోస్టులు ఇలాంటివి పెడుతున్నారు, అది కూడా టార్గెట్ చేస్తున్నారు. ఈ మధ్య ఇంకొక ట్రెండ్ కూడా సినిమా రంగంలో ఏమైందంటే, కొంతమంది హీరోల మధ్య కూడా ఒక తెలియని గొడవలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సొంత టీములను పెట్టుకుంటున్నారు. టీములను పెట్టుకొని ఈ సినిమా ఒకటి రాకముందు నుంచి నెగిటివ్ ప్రచారాన్ని మొదలు పెడుతున్నారు. అది హీరోల మధ్య కూడా ఉంది. అది ఆ మధ్య కూడా మోహన్ బాబు వాళ్ళు కూడా నాకు తెలిసి వాళ్ళ టీమును పెట్టుకొని వాళ్ళకి యాంటీగా ఉన్న పోస్టులన్నింటినీ తీయిస్తూ వచ్చారు. ఇది ఒక పెద్ద పని, ఇది అంత ఈజీ కాదు ఇది. ఎందుకంటే ఇది ఒక సముద్రం లాంటిది, ఎక్కడ పోయి దాన్ని వెతుకుతావు? అనేక మంది తయారైపోయారు, ఎవరికి వారు ఛానళ్ళు పెట్టుకున్నారు, రీల్స్ పెట్టుకున్నారు, వెబ్సైట్లు పెట్టుకున్నారు, ఎక్స్లో పోస్టులు పెడుతున్నారు. ఇది ఒక పెద్ద వ్యవహారం. సో ఒక పక్క పైరేటెడ్ ఏమనింకే సినిమా వచ్చేస్తూ ఉంది. సో ఇది ఖచ్చితంగా ప్రొడ్యూసర్లకి తలనొప్పి. ఎందుకంటే వాళ్ళు హీరోలకి ఎక్కువ డబ్బులు ఇవ్వాలి, పబ్లిసిటీకి ఎక్కువ పెట్టాలి, ప్రొడక్షన్కి ఎక్కువ పెట్టాలి, వీటన్నిటిని మళ్ళీ తీసుకోవాలి. ఇది జనాలకి నచ్చుతుందో లేదో వెయిట్ చేస్తే ఒక 2 రోజులు మంచిదే. సో అందుకని దిల్ రాజు ఒక ప్రపోజల్ ఏం పెడుతున్నాడు అంటే కనీసం 3 రోజులు రివ్యూలు ఎవరు చేయకుండా ఉంటే బాగుంటుందని పెడుతున్నాడు. మంచిదే అది. అలాగంటే నిర్ణయం తీసుకొని అందరూ కట్టుబడి ఉంటే మంచిదే. కాకపోతే ఇది ప్రొడ్యూసర్ వైపు నుంచి మనం ఆలోచిస్తే, కానీ ప్రేక్షకుడి వైపు నుంచి కాసేపు ఆలోచిద్దాం. ప్రేక్షకుడు కన్జ్యూమర్ సినిమా చూస్తాడు. ఇప్పుడు మనం ఏదో సబ్బు కొంటాము, సబ్బు బాగాలేదు, నేను ఈ సబ్బు కొన్నాను, ఈ సబ్బు పరమ వరస్ట్గా ఉందని నేను పోస్ట్ పెట్టే హక్కు ఉందా లేదా నాకు?
ఉంది కదా, కన్జ్యూమర్కి ఉంది, ఈవెన్ కేసు కూడా వేయచ్చు. ఈ వీడు చెప్పిన ఈ సబ్బులో ఈ పరిమళం ఉంటుంది, తెల్ల స్కిన్ మారుతుంది అంటున్నాడు, స్కిన్ ఏం మారలేదు అని కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళు, కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. క్రీముల మీద వాటి మీద ఈ క్రీమ్ వేసుకుంటే నల్లమ్మాయి తెల్లబడుతుందని వాడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు, అదేమి జరగదు. జరగనప్పుడు వాళ్ళు కేసులు వేశారు. అట్లాగా ప్రేక్షకుడు వాడు కన్జ్యూమరు, నువ్వేమంటున్నావు, బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా 2.5 గంట అది ఉంటుంది ఇది ఉంటుంది అని నువ్వు ఊదరగొడుతున్నావు. మేము నిన్ను నమ్మి వెళ్ళాము, వెళ్తే మాకు అది లేదు. లేనప్పుడు నేను కేసు వేయలేను కాబట్టి నా పోస్ట్ పెట్టా, ఈ సినిమా చెత్తగా ఉందిరా బాబు, నాలాగా మీరు బలవకండి, అసలు వాళ్ళు చెప్పింది ఏమీ లేదు దీంట్లో, నేను పెట్టచ్చా పెట్టకూడదా, పెట్టే హక్కు ఉందా లేదా? వ్యక్తులుగా తిట్టకూడదు. సినిమా బాగాలేదు, ఈ చెత్తకు ఈ మ్యూజిక్ ఇట్లా బాగాలేదు, ఈ యాక్టింగ్ ఇట్లా బాగాలేదు, నాకేమేం బాగాలేదు అనిపించిందో నేను పెట్టే హక్కు ఉందా లేదా? కన్జ్యూమర్కి పెట్టే హక్కు ఉంది. సో ఇది ప్రాబ్లం అనమాట. అంటే ప్రేక్షకుడి వైపు నుంచి చూసినప్పుడు వాడికి పెట్టుకునే హక్కు ఉందా లేదా? వాళ్ళకి యూట్యూబ్ ఉంటే యూట్యూబ్లో అవును ఈ సినిమా ఎంత ఘోరంగా ఉంది గురు అని వాడు వ్యంగ్యంగా చెప్తాడా, ఇంకొక రకంగా చెప్తాడా, అది వాడిస్తాం. కానీ ఎసెన్స్ అయితే సినిమా బాగాలేదని చెప్పదలుచుకున్నాడు. బాగుంటే బాగుందని కూడా వాళ్ళే చెప్తున్నారుగా. మళ్ళీ ఇదే దిల్ రాజు కొన్ని సినిమాల్ని వాళ్ళు ప్రమోట్ చేయలేదా, బాగుందని చెప్పలేదా? కాబట్టి ఇది డిఫికల్ట్ ప్రాబ్లం, అంత ఈజీ ప్రాబ్లం కాదు. దిల్ రాజు ఆవేదనలో వాస్తవం ఉంది, ప్రేక్షకుడు ఆవేదనలో కూడా వాస్తవం ఉంది. ఎందుకంటే ప్రేక్షకుడు కూడా ఒక సినిమా చూడాలంటే ఈ మధ్య మినిమం 500 అయిపోతుంది. వెళ్ళాలి, ట్రావెల్ అక్కడ 200, 150 నుంచి 200 టికెట్, మధ్యలో వాడు వాటర్ బాటిల్ అయినా 50 రూపాయలు వాటర్ బాటిల్, ఇలాగా వీడు ఖర్చు పెడతాడు. మినిమం 500 ఒక సినిమా ఖర్చు పెడతాడు, ఒక హాఫ్ డే టైం పెడతాడు. సో ఇంత చూసినాక ఆ సినిమా వీళ్ళని నమ్మిపోతే వీళ్ళు లేనిపోయింది ఉందన్నట్టుగా నమ్మిస్తారు కదా. పబ్లిసిటీ అంటేనే మాయ చేసి నమ్మించడమే కదా. సో అట్టేటప్పుడు మీరు కూడా పబ్లిసిటీ ఆపేయండి, గమ్మున రిలీజ్ చేయండి సినిమాని, అప్పుడు మాకేం చెప్పకండి, మీరు వచ్చి చూడండి, మీకు ఈ మ్యూజిక్ బాగుంటుంది అది బాగుంటుంది అని కదా మమ్మల్ని మీరు ఎగ్జైట్ చేసి కదా తీసుకెళ్తున్నారు. సో ఆ ఫాల్స్ పబ్లిసిటీ ఆపండి అని వీళ్ళు కూడా రేపు కోర్టులో వెళ్తే ప్రేక్షకుల సంఘము ఇంకొకరు ఇంకొకరు కోర్టుకు వెళ్ళారా? కాబట్టి నేను అనుకోవడం ఇది లీగల్గా సాల్వ్ అయ్యే సమస్య కాదు.